డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూసుకుంటే సూర్యుడు ఏడవ స్థానంలో కుజుడు ఐదవ స్థానంలో గురుడు పన్నెండవ స్థానంలో బుధుడు ఏడవ స్థానంలో శుక్రుడు రాశి అధిపతిగా శని పదవ స్థానంలో రాహు పదకొండవ స్థానంలో కేతు ఐదవ స్థానంలో ఉన్నారు దీనివల్ల ఈ యొక్క గోచార ప్రకారంగా ఈ నెల ఎలా ఉంది అని చూసుకుంటే ఉద్యోగస్తులు తీసుకుంటే సానుకూలమైనటువంటి ఫలితాలు చెప్పచ్చు శని పరిభావ పదవ స్థానంలో ఉండవల్ల పని మీద మంచి ప్రగతి మీ రెప్యుటేషన్ పెరిగే అవకాశాలున్నాయి పై వారి నుండి సపోర్ట్స్ కూడా వస్తుంది కొత్త బాధ్యతలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రత్యేక సుఖపడితాలు వచ్చే ఉన్నాయి చిన్న చిన్న ఒత్తిడి కూడా ఉంటుంది దీంట్లో ఉద్యోగ మీరు చేసిన పని అందరికీ అర్థమయ్యేటట్టుగా ఉండే విధంగా చేయండి వ్యాపారస్తులకి వ్యాపారంలో మంచి గ్రోత్ ఉంటుంది ఒకటో తారీఖు నుండి పదో తారీఖులకు చిన్న చిన్న తగాదాలు వస్తాయి పార్ట్నర్షిప్ లో కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఈ యొక్క స్టాక్స్ సప్లై డిలేస్ అవన్నీ మళ్ళీ పదో తారీఖు తర్వాత బాగుంటుంది చెప్పచ్చు మంది ఎండలో చాలా బాగుంటుంది చెప్పచ్చు ఆర్థికంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఇరవైయో తారీఖు తర్వాత అప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి మీకు రావాల్సినటువంటి అప్పులంతా కూడా తెలియ అవకాశాలు బాగున్నాయి మీరు ఇచ్చినటువంటి ప్రేక్షకులు మీరు ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి స్నేహితులు మందుల వల్ల ఖర్చు పెరిగే అవకాశాలు ఉన్నాయి అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ వచ్చే అవకాశం వృషభ రాశి వారికి ఈ నెల ఉంది కొంచెం సైడ్ ఇన్కమ్ కూడా ప్లాన్ చేసుకోండి ఆస్తి ధన భాగ్యం అనుకూలంగా ఉంటుంది కూడా చెప్పడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ ఆలోచన తీసుకుంటే అమ్మకాలు బాగా జరుగుతాయి పోస్ట్ మంత్రి చెప్పచ్చు రోజువారీ ఆదాయం కాస్త ఇబ్బంది వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి హౌస్ రెనోవేషన్ కానీ లేదా వాస్తు సరిదిద్దుకోవడం కానీ ఇవన్నీ కూడా ఈ నెల మీరు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి ఇంకా స్వయం ఉపాధి లేదా సర్వీస్ సెక్టార్లో ఉన్న మనకి వర్క్ లో స్పీడ్ పెరుగుతుంది మంత్ ఎండ్ లో మంచి పేరు వస్తుంది అప్రిషియేషన్ కూడా మీకు బాగా వస్తుంది ఇంకా విద్యార్థులకి మంచి ఎగ్జామ్స్ లో మంచి పురోగతి పెరిగే అవకాశాలున్నాయి ప్రయాణపరంగా కాస్త మంచి ఫలితాలు వస్తున్నాయి విద్యార్థులకు డిసెంబర్ లో మంచి ఫలితాలు బాగా చేయొచ్చు విదేశీయ ప్రయాణం కానీ ఉద్యోగంలో కానీ ప్రయత్నం చేసే వాళ్ళకి స్టడీ విశాఖ కోసం చేసే వాళ్ళకి కోసం ఫలితం ఫారిన్ ఆపర్చునిటీస్ మ్యాఘమ్ రావచ్చు జాబ్ విషయాల్లో కొంచెం ఆలస్యం కానీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది మంత్ ఎండ్ లో కాస్త మీకు క్లారిటీ వస్తుంది మీరు ఎక్స్పెక్ట్ చేసుకున్నటువంటి ఆ యొక్క లెటర్ ఉన్నా ఉంటే అవన్నీ మీకు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఇంకా ప్రేమికులకు వచ్చేటప్పటికి చిన్న మిస్అండర్స్టాండింగ్ పార్ట్నర్స్కి ఎక్కువ టైం ఇవ్వాలని వాళ్ళు కోరుతున్న కానీ మీ యొక్క వృత్తిపరంగా మీరు బిజీ ఉన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నారు సంబంధాలు మంచి సంబంధాలు కుదుతాయి కొత్త ప్రేమికులకు అవకాశాలున్నాయి చెప్పచ్చు వివాహం చేసుకున్నటువంటి వారికి వివాహ సమయంలో వివాహానికి మంచి అవకాశాలు ఉన్నాయి చెప్పొచ్చు దంపతుల మధ్య ఇన్లాస్తో ఇంకా ఇన్కార్పొరేషన్గా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉంటుంది చిన్న చిన్న ఆలోచనలు చిన్న చిన్న సమస్యలు మాట పట్టింపులు వెళ్ళి వచ్చే అవకాశాలు కొత్త శుభ కార్యక్రమాలు ఇంట్లో ప్రారంభించే అవకాశాలున్నాయి పిల్లల యొక్క చదువులు కూడా మెరుగ్గా ఉంటుంది హెల్త్ సమస్యలు కూడా తగ్గుతుంది విషయంలో ప్లానింగ్స్ అద్భుతంగా చేసుకోండి ఆరోగ్యం వల్ల దేహ బలం పెరుగుతుంది మంచిగా డెస్టినేషన్స్ ఇష్యూస్ వస్తూ ఉంటుంది కంటి మీద మీకు కొంచెం స్ట్రెస్ పడే అవకాశం జాగ్రత్త పడండి ఈ నెలంతా కూడాను శుక్రవారం శుక్రవారం యొక్క మహాలక్ష్మికి ప్రార్థన చేయండి ఓం శ్రీ గణేషాయనకి రోజు ముప్పై నిమిషాలు ప్రదక్షిణం చేయండి చంద్రాస్తమం అని చెప్పి తీసుకుంటే ఈ నెలంతా కూడాను వృషభ రాశి వారికి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఏడు నిమిషాల వరకు చంద్రాస్తమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అదృష్ట సంఖ్య మీకు ఐదు ఊదారంగు ఆరెంజ్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేయండి మీ వ్యక్తిగత వయస్సు ఎంత ఉంటుందో అన్ని వయస్సు గల దీపాన్ని మీ ఇష్టదైవం మీ కులదైవం మీ దేవాలయంలో దీపం వెలిగించండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైం ఆఫ్ బర్త్ ప్లేసా ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ కి వాట్సాప్ చేయండి కాల్ చేయకండి ఆ నెంబర్ కూడా మేము డిస్ప్లేలో పెడతాం ఓన్లీ వాట్సాప్ నో కాల్ మా అడ్మిన్స్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం ఇక్కడ ద్వాదశ రాశుల ద్వారా రాశి ఫలితాలు పొందిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్గాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మీకు అందరూ కలగాలని ప్రార్థిస్తున్నాం మేము తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారం ఉన్న దేవాలయం కృతికులు నిర్మించాం జీవకోన మన యొక్క ప్రాంతంలో వచ్చి దర్శనం చేసుకొని ఈ అరవై రోజులు కూడా అన్నదానం ఉంటుంది మన దేవాలయంలో తిరుపతికి వచ్చినప్పుడు మధ్యాహ్నం ఒక రోజు మన దేవాలయంలో భిక్షా ఆతిథ్యం స్వీకరించండి అందరూ వచ్చి పూజ మీ మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాం చంద్రమోగి వెంకటేశ్